ఒక రోజున దావీదు దేవుని కొరకు చేయవలసినవన్నీ చేశాడు. వినాలి నా మాట. మీకు దావీదుని గురించి తెలుసు కదా, విస్తారమైన కీర్తనలు రాసినవాడు, దేవుని అమితంగా ఆరాధించినవాడు. నా మాటలు గమనించాలి. దేవుని కొరకు నిలవబడి ఎన్నో యుద్ధాలు చేసినవాడు, ధీరుడు అతడు. అవునా? ఇంచుమించు అరవై యుద్ధాలకు పైన చేశాడు. ఒక్క యుద్ధంలో కూడా ఓటమిని అతను చూడలా. అలాంటి ఒక గొప్ప ఒక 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 యోధుడు. నా మాట వినాలి. లేఖనం మాట్లాడుతుంది, అతడు దేవుని చేత హెచ్చించబడ్డాడు, ఇశ్రాయేలు రాజ్యం అంతటి మీద రాజుగా అభిషేకించబడ్డాడు. అతడు ఉన్నతమైన స్థానానికి అతని రాజ్యభరణములో దేశమంతా ఒక గొప్ప రూపాంతరాన్ని చూసింది. వినాలి మాటలు. అలాంటి పరిస్థితుల మధ్యలో దావీదు చేసిన మొదటి పని, మనం ఇంతకు ముందు కూడా నేను ఈ వాక్యాలు మీతో చెప్పాను. దావీదు చేసిన మొదటి పని ఏంటంటే సియోనులో ఉన్న శత్రులందరినీ వెళ్ళగొట్టాడు. రెండవది, దేవుని మందసాన్ని తీసుకుని వచ్చి సియోను అనే కొండ మీద పెట్టాడు. ఆమేన్ చెప్తారా? ఎక్కడ పెట్టాడు? సియోన్ అనే కొండ మీద పెట్టాడు. సియోన్ అనే కొండ మీద అతడు పెట్టిన తరువాత అతడు చేయదగినవన్నీ చేసేసాడు. అన్నీ చేసిన తర్వాత ఒక రోజున వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు. ఆ ఫ్రెండ్తో కూర్చుని మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు ఒక మాట చెప్పాలి. ఆ చెప్పు అన్నాడు ఫ్రెండ్. మరి దేవునికి ఒక మందిరం కట్టి పెడితే ఎట్లుండిద్ది అంటావు? ఆయనకు ఒక మందిరం కట్టాలని ఒక ఆశ కలుగుతుంది నాకు. వెంటనే ఫ్రెండ్ అంటున్నాడు, స్పిరిచువల్ ఫ్రెండ్ ఎవరో నాతాను, నీకేమయ్యా రాజువి, నువ్వంటే నువ్వు తలుచుకుంటే ఆపేవాడు ఎవడు నిన్ను, అనుకుంటే చేసి ఎవరు కాదన్నారు నిన్ను అని అన్నాడు. సరే ఫ్రెండ్ అనుకున్నారు. బయలుదేరి వెళ్ళిపోయాడు. నాతాను ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. వెంటనే దేవుడు నాతానికి ప్రత్యక్షమయ్యాడు. వింటున్నారా నా మాట? ప్రత్యక్షమయ్యి నాతానుతో అంటున్నాడు, అవును నేను ఒక మాట చెప్పాలి నీతో. చెప్పండి ప్రభువా. నేను భూలోకమును సృష్టించినది మొదలుకుని ఎప్పుడైనా ఏనాడైనా ఏ మనిషినైనా చూసి నాకు ఒక మందిరం కావాలని నేను చెప్పానా? ఇటు చూడాలి, నా మాట వినాలి జాగ్రత్తగా. ఎప్పుడైనా ఏనాడైనా ఏ మనిషికైనా చూసి నాకు ఒక మందిరము కట్టాలని నేను చెప్పానా ఎవరికైనా?
నాతాను వణుకుతూ ఆయన మాటలు వింటున్నాడు. మరి ఏంటి దావీదు నాకు ఒక మందిరం కడతానంటాడేంటి అంటే, ఆ మాట అర్థం ఏంటంటే, వాళ్ళిద్దరు మాట్లాడుతుంటే ఈయన కూడా పక్క నుండి వింటా ఉన్నాడు. యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు యెహోవా చెవి యొగ్గి ఆలకిస్తాడు. బ్రదర్, నా మాట విను, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు చాలా కేర్ఫుల్గా ఉండాలి. People have several desires. ప్రజలకు పలు రకాలైన ఆశలు ఉంటాయి. తమ ఆశలను భర్తతో చెప్పేవారు కొందరు ఉన్నారు. తన ఆశలను భార్యతో చెప్పేవారు కొందరు ఉన్నారు. తమ ఆశలను వినాలి, తమ ఆశలను తమ కోరికలను అమ్మా నాన్నతో ప్రశాంతంగా ఉన్నప్పుడు చెప్పే పిల్లలు ఉన్నారు. తమ ఆశలను కోరికలను పిల్లలకు పంచుకునేవారు కొంతమంది ఉన్నారు. నా మాటలు గమనించాలి. తమ ఆశలను తమ స్నేహితులతో, చెలికత్తెలతో, వెటనార ప్రియుడితో ప్రియుడితో ప్రేయసుడితో పంచుకునేవారు ఉన్నారు. లోకములో వారికి ఉన్న ఆశలను అనేకులతో పంచుకునేవారు తమ తమ ఆశలు. అయితే దేవుని సంబంధమైన ఆశలను ఒక ఆత్మీయుడితో పంచుకుంటున్నాడు దావీదు. నా హృదయాన్ని మొదటిగా తొలిచిన మాట ఏంటంటే, దావీదుకి ఎప్పుడూ ఉండే ఒకే ఒక ఆశ ఏంటంటే, ఆయన కోసం నేను ఏదైనా ఒకటి చేయాలి. We may have a lot of desires. We wish to do many things for our life. Nothing bad in that. That that's a good thing that you are having a good desires and wishes to happen in your life. But మన జీవితంలో మనకు కావలసిన ఆలోచనలు, మనకు కావలసిన వాంఛలు కలిగి ఉండడం మంచిదే. కానీ ఒక్కొక్క దేవుని పిల్లలకు ఉండవలసిన ఒక ప్రాముఖ్య పని చేయవలసిన నరం ఏంటంటే, పని చేయవలసినది ఏంటంటే, నేను నా ప్రభు కొరకు ఏమి చెయ్యాలి, ఏదైనా చేయాలి అని ఒక ఆశ. తన ఆత్మీయ ఆశని ఎవరితో పంచుకుంటున్నాడు? మాట్లాడాలి నోరు తెరిచి గట్టిగా. తన ఆత్మీయ ఆశని ఎవరితో పంచుకుంటున్నాడు? తన ఆత్మీయ స్నేహితులతో పంచుకుంటున్నాడు. నా దగ్గరికి వచ్చి వారికి అనేక ఆశలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సేవకులేమి, తల్లిదండ్రులేమి, లేకపోతే దేవుని సేవకురాలేమి, పిల్లలేమి. They just tell their desires. నేను జాగ్రత్తగా వింటాను, వాటిని మనసును ఉంచుతాను. నా మాట గమనించాలి. కొంతమంది మాట్లాడుతున్నప్పుడు ఇండైరెక్ట్గా వాళ్ళు ఏం ఆశపడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఎస్, లేఖనం మాట్లాడుతుంది తన ఆశను, దేవుని ఎడల ఉన్న ఆశ, దావీదు లోపల. అప్పుడు నా హృదయాన్ని తాకిన మాట ఏంటంటే, దేవుడు తనను గూర్చి ఎవరితోనైనా మాట్లాడుతుంటే, దైవ సంబంధమైన ఆశలు గనక మనం కలిగి ఉంటే, ఆ ఆశలు గనక మనం మాట్లాడుతుంటే దేవుడు చెవియొగ్గి ఆలకించువాడై ఉన్నాడు. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. నేను ఫస్ట్ క్వశ్చన్ నేను అడగాలనుకుంటున్నా, ఫ్యాన్ కాస్త ఆన్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను, ఈ వారములో నీవు దేవుని గూర్చి ఆశపడి మాట్లాడింది ఏమైనా ఉందా? ఇటు చూడాలి విశ్వాసులు. బాయ్, ఈ బతుకు నీ బతుకు కాదు, గుర్తుపెట్టుకో. నువ్వేదో అనుకుంటున్నావు, తిందాం, తాగుదాం, బతుకుదాం, కడదాం, చేద్దాం అనుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు, నీకు అర్థం అవ్వాలి. నేను నువ్వు జీవించే జీవితం అరకొర జీవితం జీవిస్తున్నావు. నువ్వు జీవించవలసిన అసలైన జీవితం నువ్వు జీవించటంలా. వింటున్నారా? చచ్చిపోతే పరలోకానికి వస్తావు, మించిపోతే నువ్వు పరలోకానికి వస్తావేమో ఒకవేళ. వింటున్నారా? యథార్థత.